తెలుగు రాష్ట్రాల్లో వివిధ కారణాలతో ఒకే రోజు పలువురు విద్యార్థులు మృతి చెందడం కలకలం రేపుతోంది. తమ కలల ఆశాదీపాలు చేతికి అంది వస్తారని గంపెడాశలతో ఉన్న కుటుంబాల్లో విషాదం నింపింది.
సంగారెడ్డి జిల్లా కోత్లాపూర్ జ్యోతిరావు పూలే గురుకులంలో 9వ తరగతి విద్యార్థిని ఆత్మహత్య కలకలం రేపుతోంది. హాస్టల్ రూంలో చున్నీతో ఫ్యాన్కు ఉరివేసుకుని సూసైడ్ చేసుకుంది. తల్లిదండ్రులు వచ్చేలోపే మృతదేహాన్ని తరలించడంపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు కుటుంబ సభ్యులు. తమ కుమార్తె ఆత్మహత్య చేసుకోలేదని హాస్టల్ యాజమాన్యం చంపేశారని ఆరోపిస్తున్నారు. తమకు న్యాయం చేయాలని గురుకులం ఎదుట విద్యార్థిని కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. హాస్టల్లో నైట్ వార్డెన్ లేకపోవడంతో ఈ ఘటన జరిగిందని తోటి విద్యార్థులు చెబుతున్నారు.
మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
పల్నాడు జిల్లాలో విషాదం జరిగింది. నరసరావుపేటలో ఇంటర్ విద్యార్థిని అనూష ఆత్మహత్య చేసుకుంది. కాలేజీ హాస్టల్ బిల్డింగ్ పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. ఆమె సొంతూరు బొల్లాపల్లి మండలంలోని వెల్లటూరు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. మృతదేహాన్ని నరసరావుపేట ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో ఇంజనీరింగ్ విద్యార్థి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. బోయపేటకు చెందిన ప్రేమసాయిని తోటి విద్యార్థులు కొట్టడంతోనే మృతి చెందాడంటూ తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు. మృతుడు పుట్టపర్తిలోని ఓ ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు.